మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని Ellampet municipal incharge town planning supervisor Radha Krishna Reddy మూడున్నర లక్షల రూపాయలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. ఈ రోజు ఎల్లంపేట్ మున్సిపల్ పరిధి సోమవారం పట్టణం గంగస్థాన్ హెచ్ఎండిఏ వెంచర్ చుట్టూ నిర్మించిన కాంపౌండ్ వాల్ ను కూల్చివేస్తామని బెదిరిస్తూ ఐదు లక్షల రూపాయల లంచం అడిగారు. దీంతో బాధితుడు ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. ఏసీబీ డీఎస్పీ గంగసాని శ్రీధర్ మాట్లాడుతూ గంగస్థాన్ హెచ్ఎండిఏ వెంచర్ చుట్టూ నిర్మించిన కాంపౌండ్ వాల్ చిరస్థాయిగా ఉండాలంటే ఐదు లక్షల రూపాయల లంచం ఇవ్వాలని, లేకుంటే కాంపౌండ్ వాల్ ని కూల్చివేస్తామని incharge town planning supervisor Radha Krishna Reddy బెదిరించినట్లు తమకు ఫిర్యాదు అందిందని చెప్పారు. వెంచర్ యాజమాని ఐదు లక్షల రూపాయలకు ఒప్పందం చేసుకుని మొదటగా ఒక లక్ష రూపాయలను టౌన్ ప్లానింగ్ సూపర్వైజర్ రాధాకృష్ణారెడ్డికి ఇచ్చినట్లు మిగతా నాలుగు లక్షల రూపాయలు ఇవ్వాల్సి ఉంది. ఈ రోజు ఉదయం తొమ్మిది గంటలకు kompally మున్సిపల్ పట్టణంలోని రాయచంద్ మాల్ వద్దకు బాధితుడు మూడున్నర లక్షలు తీసుకువచ్చి టౌన్ ప్లానింగ్ సూపర్వైజర్ రాధా కృష్ణారెడ్డికి ఇవ్వగా అతడు ఏం ఎడమ చేతితో కారులోని ఫ్రంట్ బాక్స్ లో పెట్టినట్టు కెమికల్ టెస్ట్ల ద్వారా బయటపడిందని డీఎస్పీ తెలిపారు. రాధా కృష్ణారెడ్డిని అదుపులోకి తీసుకున్నామని, నివాసంతో పాటు వివిధ కార్యాలయాలను పరిశీలిస్తున్నట్లు చెప్పారు.
నమస్తే, నేను Gangasani Sridhar, D S P anti corruption bureau, Hyderabad. సరే, మాకు మొన్న ఒక కంప్లైంట్ వచ్చేది. ఇక్కడ Ellampet municipality town planning supervisor గారు Radha Krishna Reddy ఇక్కడ లేఅవుట్ ఒకటి ఆల్రెడీ హెచ్ఎండిఏ పర్మిషన్ తోటి లేఅవుట్ వేశారు వీళ్ళు. దానికని కాంపౌండ్ వాళ్ళు కట్టారు, దానికి గేట్స్ కూడా ఉన్నాయి. అది హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారంగా హెచ్ఎండిఏలో కూడా వాళ్ళు ఎంక్వైరీ చేసుకున్నారు. ఎవరైనా పక్క ల్యాండ్ వాళ్ళు ఒకవేళ రోడ్స్ వేసుకుంటూ వస్తే వీళ్ళ రోడ్స్ వాళ్ళ రోడ్స్ కనెక్టివిటీ ఇవ్వాలి, ఓపెన్ చేయాలి అని చెప్పేసి. అందు గురించి అతను ఏం చేశాడంటే చాలా గేట్స్ వాళ్ళ దగ్గర కూడా పక్క వాళ్ళ నైబర్ ల్యాండ్స్ దగ్గర గేట్స్ వేసి పెట్టాడు. ఇక్కడ ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ సూపర్వైజరు అక్కడికి వెళ్ళేసి ఆ గోడ మొత్తం కూలగొట్టేస్తాను, గేట్స్ మొత్తం కూలగొట్టేస్తాను, మెయిన్ గేట్ కూడా వాళ్ళు ఒకటి పెద్ద డిజైన్ చేసి పెట్టారు గంగస్థాన్ అని చెప్పేసి, దాన్ని కూడా కూలగొట్టేస్తానని చెప్పేసి బెదిరించాడు. కూలగొట్టుకుంటూ ఉండడానికి ఒక ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశాడు. ఐదు లక్షల రూపాయలు అడిగేసి ఒక వారం రోజుల కిందనే ఒక లక్ష రూపాయలు ఆల్రెడీ అడ్వాన్స్గా తీసుకున్నాడు అతను. మిగిలిన నాలుగు లక్షల రూపాయలు తెచ్చివ్వాలని అడిగాడు. అడిగితే మా దగ్గర కంప్లైంట్ వచ్చాక మేము మళ్ళీ ఎంక్వైరీ కోసం పంపించాము. అప్పుడు ఇంకా మిగతా అమౌంట్ ఫోర్ ల్యాక్స్ గురించి అడిగినప్పుడు ఒక త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్ ఇవాళ తెచ్చిస్తానని చెప్పాడు, ఫిఫ్టీ థౌసండ్ తర్వాత ఇస్తానని చెప్పాడు. ఆ త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్ ఈరోజు మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి రాయచందిని మాల్ kompally, అక్కడే మన అక్యూజ్డ్ ఆఫీసరు ఇల్లు కూడా అక్కడ వెనుకనే ఉంది, మాల్ దగ్గరికి వచ్చేసి మనీ ఇవ్వమని చెప్పాడు. Morning nine o'clock time ఇచ్చారు.
మేము మార్నింగ్ వచ్చేసి ట్రాప్ చేసాం. అక్కడ అతను కారులో వచ్చాడు. అతను అక్యూజ్డ్ ఆఫీసరు కారులోనే అమౌంట్ పెట్టించుకున్నాడు. తర్వాత అతను లెఫ్ట్ హ్యాండ్ తోటి ఆ అమౌంట్ బ్యాగ్ ఏదైతుందో దాన్ని టచ్ చేసి ఆ డిక్కీలో ముందట ఉన్న డాష్ బోర్డ్లో పెట్టించాడు. డాష్ బోర్డ్లోకి వెళ్ళి సీజ్ చేశాము. అంతకుముందే అతని చేతులు కూడా హ్యాండ్ వాష్ చేపిస్తే లెఫ్ట్ హ్యాండ్ ఒకటి ఫినాప్థలిన్ టెస్ట్ పాజిటివ్ వచ్చింది. కారు కూడా సీజ్ చేశాము. ఆల్రెడీ అక్యూజ్డ్ ఆఫీసర్ని కూడా తీసుకొచ్చాము. అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తాం.
ఇంకా వేరే ఏమైనా కంప్లైంట్ వస్తుంది? ఇదే కాకుండా ఒకటే కాకుండా
ఏ
ఇంకేం మున్సి- ఇంకా రెండు మున్సిపాలిటీలో చేస్తాం.
ఇంకా వేరే మున్సిపాలిటీలో
వేరే మున్సిపాలిటీలో రాలేదు. అంటే ఫస్ట్ కంప్లైంట్ ఇది. ఇప్పుడు ఇంకా ఎంక్వైరీలో మిగతా కంప్లైంట్స్ కూడా బయటకు వస్తారు. వాళ్ళందరికీ తెలిసాక ఇతను అరెస్ట్ అని చెప్పినప్పుడు కంప్లైంట్స్ వస్తాయి ఆటోమేటిక్గా. అవి కూడా మేము మళ్ళీ సపరేట్గా ఎంక్వైరీ చేస్తాం. ఈ కేసు సంబంధించిన వరకు ఇది ఒకటే కంప్లైంట్ ఉంటుంది.
ఇంకెవరి పాత్ర ఉందా సార్?
అది కూడా ఇంకా ఎంక్వైరీ చేస్తున్నాము.
అంటే ఈ ఐదు లక్షలు ఒక్కడికైనా?
ఇప్పుడైతే మున్సిపల్ కమిషనర్ గారు లేరు యాక్చువల్లీ ఇక్కడ, అతను రావాలి. యాక్చువల్లీ మాది ఇంకా ఇన్వెస్టిగేషన్ ఒక టెన్ ట్వెల్వ్ అవర్స్ ఇక్కడే ఉంటాము ఇన్వెస్టిగేషన్ చేయడానికి. ఆ టైంలో కూడా మున్సిపల్ కమిషనర్ గారు కూడా రమ్మని చెప్పి వాళ్ళ సీనియర్ ఆఫీసర్తో కూడా మాట్లాడుతున్నాము. వాళ్ళు వస్తే అతని తర్వాత ఇతన్ని అతన్ని పెట్టేసి మాట్లాడతాము.
ఆయన ప్రమేయం ఉందా కమిషనర్ గారు?
అంటే ఇప్పటికీ తెలీదు, కాకపోతే రాకపోవడం వల్ల మాకు అనుమానం వస్తుంది. అది ఎంక్వైరీ చేస్తాం. అది కంప్లైంట్ కూడా మున్సిపల్ కమిషనర్ ప్రమేయం ఇంతవరకు ఏమీ చెప్పలేదు అతనైతే కంప్లైంట్లో. నెక్స్ట్ ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఎక్కడైనా ఏ డిపార్ట్మెంట్ ఎవరైనా కూడా లంచం మేము డిమాండ్ చేసినప్పుడు వన్ జీరో సిక్స్ ఫోర్ అనేది మా టోల్ ఫ్రీ నెంబర్. ఇది ఇరవై నాలుగు గంటలు ఉంటుంది. ఇంతకుముందు ఓన్లీ ఆఫీస్ టైమింగ్స్లోనే పనిచేసేది ఇది. ఇప్పుడు ఇరవై నాలుగు ఎప్పుడైనా కూడా కాల్ చేసేసి మీరు కంప్లైంట్ చేయొచ్చు. ప్రతి కంప్లైంట్ మీద యాక్షన్ తప్పనిసరిగా ఉంటుంది. Thank you.